Hello, నమస్తే, journalist ynr. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రం ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఒక స్లోగన్ ఏం చేస్తుంది? పెట్టుబడిదారులకు సారీ సారీ పెత్తందారులకు ప్రజలకు పేదవాళ్లకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది, పెత్తందారులకు పేదలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది, పెత్తందారుల వైపు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పేదల వైపు నేనున్నాను అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నమాట. దాదాపు ఒక ఏడాది ఏడాదిన్నర కాలంగా ఈ స్లోగన్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అదే స్లోగన్ని ఆయన వాడుతూ ఉన్నారు సభల్లో, సిద్ధం సభల్లో అదే వాడారు. తాజాగా మేమంతా సిద్ధం అంటూ ఆయన చేస్తున్న సభల్లో కూడా ఇదే స్లోగన్ వాడుతూ ఉన్నారు. అయితే ఈ స్లోగన్ వాడుతూ ఉన్న క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాము కొంతమందికి పేదలకు టికెట్లు ఇచ్చామంటూ ప్రమోట్ చేస్తూ వస్తుంది. ఎవరు అటువంటి పేదలకు పేదలుగా టికెట్లు తీసుకున్న వాళ్ళలో ప్రధానంగా మనకి ఉపాధి హామీ కూలీగా ఉన్న లక్కప్ప మడకశిరలో టికెట్ ఇచ్చామని, సో అలాగే టిప్పర్ డ్రైవర్గా ఉన్న veeranjaneyulu కు singanamala లో టికెట్ ఇచ్చామని, గతంలో ఉపాధి హామీ కూలీగా ఉన్న నందిగాం సురేష్ని బాపట్ల నుంచి ఎంపీగా గెలిపించామని, ఇటువంటి ఎగ్జాంపుల్స్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇంకా చాలామంది సర్పంచ్లుగా ఉన్న వాళ్ళు, జెడ్పీటీసీలుగా ఉన్న వాళ్ళకు కూడా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చాము, పేదల్ని అసెంబ్లీకి పంపిస్తున్నామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొజెక్ట్ చేస్తూ వస్తుంది. ఇలాంటి సందర్భంలో దాన్ని కౌంటర్ చేయటం కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రాన్ని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని కౌంటర్ చేయాల్సి ఉంది. నిజానికి మేము పేదలను చాలామందిని అసెంబ్లీకి పంపించామనో ఇంకేదో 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 తెలుగుదేశం పార్టీ చెప్పొచ్చు. కానీ అనూహ్యంగా ఆయన మరి తెలిసి అన్నారా లేకపోతే ఆలోచించకుండా మాట్లాడారా, ఎందుకు అటువంటి వర్డ్స్ ఆయన నోటి నుంచి వచ్చాయో తెలియదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రాన్ని ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అదేంటో ఒకసారి వినిపిస్తా.
ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా? నిజమేనా ఇది? గొప్పడే కదా. నాకు ఇప్పుడు నేను చెప్పరా, నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్ర వేసేవాళ్ళు పెట్టుకుంటున్నారు. ఆయన టిప్పర్ డ్రైవర్ పెట్టాడు. గొప్పోడయ్యాను, శభాష్. నిన్ను డెఫినెట్ గా అభినందించాలా, నీ తెలివితేటలకు ధన్యవాదాలు, శభాష్.
ఈ మాటలు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అస్త్రంగా మారాయి అస్త్రంగా మారాయి. ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? అక్కడ ముందు ఇంతకుముందు పద్మావతి గారు ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు. ఆమెను పక్కన పెట్టి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇక్కడ అవకాశం కల్పించారు. టిప్పర్ డ్రైవర్ అయితే ఆయనకేం తెలియదు కాబట్టి, వేలిముద్ర కాబట్టి ఎడం చేత్తో వేలిముద్ర వేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వేలిముద్ర వేయమంటే అక్కడ వేస్తారు. చాలా గొప్పవాడు జగన్మోహన్ రెడ్డి, అభినందించకుండా ఉంచలే ఉండలేకపోతున్నాడు, అభినందిస్తున్నాను అని చెప్పారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము పేదలకు ఏదో ఇచ్చామని చెప్తున్న క్రమంలో పెత్తందారులు వర్సెస్ పేదల వార్ జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉన్న క్రమంలో ఈయన మాట్లాడిన ఈ పదాలు వైసీపీకి అడ్వాంటేజ్గా మరి ఎలా? మేము పేదలకు టికెట్ ఇస్తే పేదలను అవమానిస్తావా? పేదలు అసెంబ్లీకి రాకూడదా? ఓ టిప్పర్ డ్రైవర్ ఎమ్మెల్యే కాకూడదా? ఓ ఉపాధి హామీ ఎమ్మెల్యే కాకూడదా? ఓ పేదవాడు అసెంబ్లీకి రాకూడదా? ఇవి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటాక్కి వాడుకుంటుంది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ప్రాపర్ ఎక్సర్సైజ్ లేకుండానే ఈ కామెంట్స్ చేశారు. ఎక్కడ singanamala కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఆ అభ్యర్థి గురించి మాట్లాడుతున్న సందర్భంలో కూడా సరైన ఎక్సర్సైజ్ లేకుండా మాట్లాడారనిపించింది. ఎడమ చేత్తో వేలిముద్ర వేసేవాడిని తెచ్చిపెట్టుకున్నారు అన్నారు. ఆ అభ్యర్థి ఈరోజు తన సర్టిఫికెట్స్ అన్నీ షో చేస్తూ చెప్తున్నారు, తాను ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేశానని, బీఈడి చదువుకున్నాను అని. సో ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేసి ఉపాధి లేక టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తున్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి మేము ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన అవమానించారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎమ్మిగనూరు సభలో చెప్తున్న మాట. ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్ని ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం వాడుకుంటున్నారు. పేదలంటే చంద్రబాబు నాయుడు గారికి గౌరవం లేదు అని మాట్లాడుతున్నారు. సో చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ చదువుకున్న వ్యక్తి veeranjaneyulu అనే విషయాన్ని మాట్లాడుతున్నారు. సో ఎన్నికల ముందు ఎన్నికల క్యాంపెయిన్ ఉధృతంగా జరుగుతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీకి ఒక ఇబ్బందికరమైన పరిస్థితికి పరిస్థితిని క్రియేట్ చేస్తున్నాయి. ప్రధానంగా ఈ పెత్తందారులు వర్సెస్ పేదలు అనే కంటెస్ట్లో అవి వైసీపీకి ఎక్కువ అడ్వాంటేజ్గా కనపడుతున్నాయి. వైసీపీ కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఈ కామెంట్స్ని విస్తృతంగా ప్రచారం చేస్తోంది. సో ఆయనకి పేదల పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో చూడండి అని చెప్పే ప్రయత్నం చేస్తోంది. సో పేదలు, టిప్పర్ డ్రైవర్లు ఉద్యోగ ఎమ్మెల్యేలుగా పోటీ చేయకూడదా, దళితులు ఎమ్మెల్యేలుగా పోటీ చేయకూడదా, ఇటువంటి ఒక ప్రొజెక్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. దాన్ని కౌంటర్ చేయటం ఎలాగో తెలుగుదేశం పార్టీ తెలియక ఇబ్బంది పడుతున్న వాతావరణం కనపడుతుంది. దాన్ని ఏమని కౌంటర్ చేస్తారు, ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు? సో టిప్పర్ డ్రైవరు అంటూ ఆయన తక్కువ చేసి మాట్లాడడాన్ని ఇప్పుడు కవర్ చేయడానికి కూడా ఏం లేదు నిజానికి తెలుగుదేశం పార్టీ. అటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవడం మినహా మరో మార్గం లేదు. ఇప్పుడు అటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకునే పరిస్థితి ఉంటుందంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ స్థాయి దాకా వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు తనకు తాను తప్పు చేశాను అని కమిట్ అయినట్టుగా ఉంటుంది. రాజకీయ పార్టీలు అటువంటి వెనక్కి తీసుకుని అంత హుందాగా బిహేవ్ చేస్తాయంటే చేసిన సందర్భాలు చాలా తక్కువ తక్కువ సార్లు మాత్రమే మనం చూసాం. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని వెనక్కి తీసుకుంటారని కూడా భావించలేం. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఒక అస్త్రాన్ని ఇచ్చారు. ఆ అస్త్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. గతంలో కూడా చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన కొన్ని మాటల్నే వై ప్రతిపక్షాలు అస్త్రాలుగా మార్చుకుంటూ వస్తున్నాయి. రెండు వేల నాలుగుకు ముందు వ్యవసాయం దండగా అంటూ ఆయన అన్నారు అని ఒక కామెంట్ని చాలా పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూస్గా క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత దళితులుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అనేది ఆయన కంటెస్ట్లో మాట్లాడితే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున వాడుతూ వచ్చింది. బీసీలుగా ఉన్న వాళ్ళు జడ్జీలుగా పనికిరారు అంటూ ఆయన ఒక లేఖ రాశారనే విషయం చాలా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ఆయన గతంలో నాయి బ్రాహ్మణులను ఉద్దేశించి మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు చాలా పెద్ద ఎత్తున చర్చలకు దారితీస్తున్నాయి. ఉద్యోగస్తులకు సంబంధించి ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు చాలా పెద్ద ఎత్తున ప్రతిపక్షాలకు అస్త్రంగా మారాయి. తాజాగా ఎన్నికల హీట్ విపరీతంగా ఉన్న టైంలో ఈ టైంలో ఆయన ఈ veeranjaneyulu గురించి మాట్లాడిన మాటలు, ఆయన చదువు గురించి మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీకి ఒక ఇబ్బందికరమైన పరిస్థితిని తీసుకొచ్చి పెట్టాయి.